హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికి నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ స్ట్రీట్ లో వనితా షాపింగ్ కాంప్లెక్స్ లో లాస్ట్ షాప్ మందండి. ఒకవేళ మీరు ఎవరు రాగలంటే స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి కలెక్షన్?
ఈ రోజు వీడియోలో ఇప్పుడు మనకి మంచి ఆఫర్స్ లో ప్యూర్ జార్జెట్ సిల్క్ వచ్చిందండి. ప్యూర్ జార్జెట్ అండి. వీటిలో నా దగ్గర 10 రకాల ఐటమ్స్ వచ్చినాయండి కొత్తగా. జ్యోతి పట్టుకో ఫ్యాన్ ఆపేలా. ప్యూర్ జార్జెట్ అండి.
ఓకే
ఈ యాక్చువల్ ధర వచ్చి 1600 నుంచి 1700 రేంజ్ అండి.
ఓకే
ఇవన్నీ నేత అండి, ఇది ప్రింట్ కాదండి. చాలా మంది ఇది ప్రింట్ కాదండి.
ఓకే, మొత్తం వీవింగ్.
వీటిలో వీవింగ్ అండి. వీటిలో స్పెషాలిటీ అండి ఈ టోటల్ గా హ్యాండ్ వర్క్ బ్లౌజ్ అండి. అది క్లోజ్ లుక్ మేడం. చాలా చాలా మంచి జాస్మిన్ పట్టు బ్లౌజ్ అండి. దాదాపు ఈ ఒక్క బ్లౌజ్ జాస్మిన్ పట్టు మగ్గం వర్క్ చేయాలంటే 350 నుంచి 400 ఆ రేంజ్ శారీస్ అండి. దీనిలో జార్జెట్, ఫ్యాన్సీ పట్టు అన్ని రకాల క్వాలిటీస్ వచ్చినాయండి. రేంజ్ అన్ని 1000 నుంచి 1650 రూపాయల క్వాలిటీస్ అన్ని మిక్స్ బేల్ వచ్చిందండి మా దగ్గర. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ బేల్ వచ్చిందని మనం చాలా స్పెషల్ ధరకి ఇస్తున్నామండి. ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 750 రూపాయలు చేసిస్తాం మేడం.
ఓకే,
ఓన్లీ 750. అన్ని హెవీ వర్క్ బ్లౌజ్ అండి. ఒక్క ఐటమ్ కూడా మామూలుగా ఉండదు, అన్ని హెవీ వర్క్ బ్లౌజ్. జార్జెట్, ఇప్పుడు ఇవన్నీ జార్జెట్స్ ఉన్నాయి. జార్జెట్ ఇది ఏమో ఫ్యాన్సీ పట్టు కూడా వచ్చింది వాటితో పాటు. జార్జెట్, సారీ జార్జెట్ కాదు, ఫ్యాన్సీ పట్టు. ఇది కూడా ఫ్యాన్సీ పట్టు, ఇది కూడా ఫ్యాన్సీ పట్టు, జార్జెట్ పట్టు, జార్జెట్, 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 జార్జెట్.
ఓకే, ఎంత అన్నారండి ప్రైస్ ఇవి?
కేవలం అంటే కేవలం హోల్సేల్ ధర అండి 750 అండి.
750.
ఓన్లీ 750కి ఇస్తామండి. కలర్ డిజైన్స్ చాలా వచ్చినాయండి.
కేవలం ఓన్లీ వన్ డే సేల్ అండి. స్పెషల్ గా చెప్పాలంటే బక్రీద్ ఆఫర్స్ అండి ఇవన్నీ.
ఓకే,
ఇవ్వండి, ఎంత హెవీ క్వాలిటీ, ఇంత నీట్ గా ఉన్న బ్లౌజ్ చూడండి ఒకసారి.
సూపర్ అండి.
వన్ ఏంటంటే మనకి మిక్స్ బేల్ కింద వచ్చినాయని ఈ రేట్ ఇస్తున్నాం, లేకపోతే మనకి ఆ రేంజ్ అనేది అస్సలు సాధ్యం అవదండి. ప్రతి దానికి బ్లౌజ్ వర్క్ ఉందండి, ప్రతి దానికి ఆఫర్స్ అనేది లిమిటెడ్ పీరియడ్ అండి. మీరు 4 రోజుల తర్వాత నేను ఈ రేట్ ఇవ్వమంటే ఈ రేట్లో మాత్రం మన కంపెనీ వాడు యాక్సెప్ట్ చేయడు. ఫస్ట్ ఆఫ్ ఆల్
ఏదైనా 750 రూపీస్.
ఏదైనా 750 అండి. ఈ రేట్ 10 చీరలు తీసుకున్నా ఒకటే రేట్ అండి, నేను తగ్గించినండి. ఎందుకంటే ఇది క్లియరెన్స్ సేల్ లో వచ్చింది మనకి ఆఫర్స్ లో. సో మళ్ళీ ఇట్లా తగ్గించంటే మా వల్ల అవదండి ఇవి. నెక్స్ట్ ప్యూర్ కాటన్ శారీస్ అన్ని. బా ఇది ఎక్కువ రేట్లో ఈ కాటన్ శారీ స్పెషాలిటీ ఏంటంటే ఆఫర్స్ 400, 500, 350, మలై కాటన్, అన్ని బాటిక్ కాటన్, అన్ని క్వాలిటీస్ కలుస్తాయి. అయితే ఈ శారీస్ ఏంటంటే మేడం బ్లౌజ్ రావండి,
Okay, without blouse.
Without blouse అండి. చూడండి బాటిక్ కాటన్, ఇది వచ్చి బాటిక్ కాటన్, ఇది ఇదేమో బెంగాలీ కాటన్ డిజైన్, అంటే పెద్దలు కట్టే డిజైన్స్.
ఓకే,
సో ఇవన్నీ ఏంటంటే 400, 500 అన్ని రిలేటెడ్ క్వాలిటీస్ అండి. మనం ఇప్పుడు ఏంటంటే స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాం మేడం, చాలా చాలా స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం మేడం. ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 700కి 3 అండి.
700కి 3.
ఓన్లీ 700కి 3 అండి. ఇంకో ప్యూర్ మలై కాటన్ అండి, ఇదంటే ప్యూర్ మలై కాటన్.
ఓకే,
ఇది చెప్పాలంటే సమ్మర్ది లాస్ట్ అండ్ ఫైనల్ ఆఫర్స్ అండి. మళ్ళీ ఈ రేట్లో మాత్రం మీకు ఎక్కడ సాధ్యం రాదండి. మళ్ళీ మీరు నెక్స్ట్ ఇయర్ వెయిట్ చేయాలి దీనికోసం, ఈ రేట్ కోసం అయితే.
ఏ శారీస్ అయినా 3 sarees 700.
Yes madam, single అయితే 250 ఇస్తానండి.
ఓకే, వితౌట్ బ్లౌజ్ అండి. వీటిలో పెయింటింగ్ వచ్చాయి, చక్కగా చూసుకొని తీసుకోవచ్చు. డిజైన్స్ ప్యాటర్న్స్ భలే వచ్చాయండి.
ఇప్పుడు చూడండి,
సూపర్ ఉందండి ఈ శారీ.
చాలా హెవీ క్వాలిటీ అండి ఇది. 750 రూపాయలు చీరండి అసలు శారీ. మళ్ళీ ఈ రేట్లో ఇది కూడా వచ్చేస్తుందండి చూడండి.
వావ్,
సో ఇలాంటి రోజు ఆఫర్స్ కావాలంటే మన ladies choice channel మీకు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలండి. అప్పుడే మీకు నోటిఫికేషన్ బెల్ వస్తుంది. అప్పుడే మాది న్యూ ఐటమ్స్ అనేది చూడగలుగుతారు. ఇలాంటి మంచి మంచి ఆఫర్ కూడా చూడగలుగుతారండి.
3 sarees 700.
Pure malai cotton అండి ఇది, ప్యూర్ మలై కాటన్. చూడండి డిజైన్స్ చాలా పడేస్తానండి. ఒక్కొక్క సైడ్ లో స్పెషల్ ఏంటండి, ఈ 20-30 సైజ్ లో స్పెషల్ గా ఒక్కొక్క సైడ్ లో బ్లౌజ్ కూడా వచ్చిందండి. అది లక్కీ ఎవరికైనా రావచ్చండి, మేము చెప్పలేము.
ఇంకా
ఇంకా డిజైన్స్, కలర్స్, ప్యాటర్న్స్ ఇట్లా ఉన్నాయండి. మీరు చూసుకొని తీసుకోవడమే చక్కగా. 700కి 3 శారీస్ అండి. ఎంతసేపు ఉంటుందో కూడా చెప్పలేం స్టాక్, సో త్వరగా తీసుకోండి. ఇదైతే పైతానీ స్టైల్ కూడా వచ్చిందండి. సూపర్ అండి.
ఎక్కువసేపు ఉండదు అండి, నేను గ్యారంటీగా చెప్తున్నాను. పెద్దలు కట్టడానికి ఈ శారీ మాత్రం క్లాత్ చూడాలి అసలు. మీరు షాప్ లో వచ్చిన తర్వాత క్వాలిటీ మాత్రం తప్పకుండా మిస్ చేయమాకండి. Batik cotton, malai cotton,
Okay, brush print, onion pink అండి. 3 శారీస్ 700 రూపీస్ అండి. ఇదైతే చక్కగా డిజైన్ కూడా వచ్చింది.
pure malai cotton.
Cut saris అట్లా ఏం కాదు కండి.
No madam, cut sarees అనేది కాదండి, ఓన్లీ జాకెట్లు ఇవ్వండి అంతే.
Okay, only without blouse. So దానివల్ల ఈ ప్రైస్ అండి 700కి 3 శారీస్.
3 శారీస్. చాలా డిజైన్స్ వచ్చినాయండి. ఉల్లిపోటి కలర్. ఇప్పుడు చూడండి, నేను చెప్పానా, ఇన్ని చీరలో ఒకసారి జాకెట్ కూడా వచ్చింది చూడండి.
ఓకే
సో చెప్పానా, 20-30 చీరలో ఏదైనా జాకెట్ రావచ్చు. ఇది లక్కీగా నేనంటే ఓపెన్ చేసేప్పుడు తెలిసింది జాకెట్ కూడా వచ్చిందని. Batik designs,
okay, మంచి మంచి designs అండి, భలే ఉన్నాయి.
pure malai cotton design,
ఓన్లీ ఏంటంటే మనకి వితౌట్ బ్లౌజ్ అండి, దానివల్ల ఈ ప్రైస్ అనమాట. 700కి 3 చీరలు ఇస్తున్నారు. Wow,
pure handloom cotton, pure malai, original malai అండి. ఇవి 90 నూలు కాటన్ అండి, 90 కౌంట్స్ అంటే హైయెస్ట్ క్వాలిటీ అండి కాటన్ లో. అసలు అలాంటిది అనేది వసుంధర కాటన్ వస్తుంది 90 కౌంట్స్ అంటే. అలాంటిది కంపెనీ వాడు కూడా ఇచ్చారండి మనకి కేవలం 700కి 3 అండి.
700కి 3 చీరలు.
ఇవన్నీ డిజైన్స్ అండి. ఇంకా షాప్ లో యూజ్ చేస్తే నా దగ్గర నానా రకాలు ఉన్నాయండి. Cotton sarees madam, pure original cotton అండి. ప్యాచ్ వర్క్ వస్తుంది.
Okay, pure cotton sarees.
ఇవేమో 3-4 మీటర్ల వర్క్ వస్తుంది మేడం. ఇది ప్యాచ్ వర్క్ వచ్చి ఇవన్నీ మేము ఈ వరకు 650 రూపాయలు క్వాలిటీ అండి.
ఓకే,
ఇది వరకు 650 ఇచ్చాము. ఇప్పుడు మన ladies choice channel చాలా స్పెషల్ స్పెషల్ రేట్ ఇస్తున్నాం మేడం. ఏ శారీని తీసుకోండి, కేవలం అంటే కేవలం 399 అండి.
399.
ఓన్లీ 399, ఛాలెంజింగ్ రేట్ అండి. ఇంత తక్కువ రేట్లో మీకు ఎక్కడ రాదండి, గ్యారంటీగా చెప్తున్నాను. 10 పీస్ ప్యాకెట్ అండి మొత్తం. 10 10 కట్ట తీసుకునే వాళ్ళకి 375కి ఇస్తాం.
ఏ శారీ అయినా 399 రూపీస్ అండి, 399 రూపాయలు అనమాట. ప్యాచ్ వర్క్ శారీస్ చక్కగా ప్యూర్ కాటన్, కొత్త స్టాక్ అండి మొత్తం. సూపర్ ఉంది అసలు, మంచి క్లాస్ లుక్ వస్తుంది కడితే కూడా.
సూపర్ క్లాస్ లుక్ అండి అసలు ఇది.
ఏదైనా 399.
399 కేవలం. ఫైనల్ ఆఫర్స్ అండి ఇవి కూడా. నారాయణపేట
ఓకే,
ఇవన్నీ మనం ఇప్పటి వరకు 399 ఆ రేంజ్ అమ్మిన ఐటమ్ అండి. మంచి ఫైనల్ ఆఫర్లో ఏ శారీనా తీసుకోండి, కేవలం 299కి ఇస్తామండి.
299.
ఓన్లీ 299.
సూపర్ అండి, ఈ ప్రైస్ రాదేక.
7 కలర్స్ అండి.
ఓకే,
ఫైనల్ ఆఫర్స్ అన్నమాట.
ఏదైనా 299 rupees.
Only 299 madam. Pure batik అండి, mulmul cotton.
Okay,
Pure batik mulmul shibori అండి, కంప్లీట్ గా షిబోరి ప్రింట్
పళ్ళు, ఇక ఇదంతా శారీ చక్కగా పాం పాం బాల్స్ కూడా వచ్చు.
శారీ. వీటిలో మన దగ్గర కలర్స్ చాలా వస్తాయండి. పోయిన వీడియోలో మనం ఇవన్నీ 650 ఇచ్చామండి. మనకి ఇప్పుడు కంపెనీ నుంచి ఇంకా ఆఫర్లో తగ్గింపు వచ్చిందండి. ఇప్పుడు మనం ఇచ్చే ఫైనల్ ప్రైస్ అండి, ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 499కి ఇస్తామండి.
499.
ఓన్లీ 499. మిస్ అవ్వమాకండి. ఇప్పుడు ఇచ్చే వాళ్ళ రేట్స్ అనేది చాలా చాలా బక్రీద్ ఫైనల్ ఆఫర్స్ అండి, అందువల్ల ఈ రేట్స్ ఇస్తున్నామండి. డెలివరీ సిల్క్ శారీస్ అండి,
ఓకే,
మంచి ఆఫర్స్ లో ఇస్తామండి ఇవి కూడా.
Design blouse. జ్యోతి స్లోగా మాట్లాడరు. వీటిలో బ్రాసో అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఇస్తాను మేడం. చూడండి బ్రాసో ఫ్యాబ్రిక్.
ఓకే.
ఇవన్నీ 390 నుంచి 450 అన్ని క్వాలిటీస్ మిక్స్ అవుతాయి. ఇదేమో ప్యూర్ జార్జెట్ అండి.
ఓకే. అన్ని ఇక మిక్స్ వస్తుంది అనమాట.
ఇట్లా మంచి మిక్స్ వస్తుంది.
nirmala silks vijayawada అండి. ఇదైతే చక్కగా కస్టమైజేషన్ కూడా చేసుకోవచ్చు అండి.
Kalamkari white sari, blouse work sari.
Okay.
అలా మన దగ్గర డిజైన్స్ అనేది చాలా రకాలు వచ్చినాయి మేడం. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ధర మేడం, ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1000కి 4 ఇస్తున్నాం మేడం.
1000కి 4.
చూడండి ఎంత బాగుందో. ప్యూర్ జార్జెట్ అండి ఇది, pure georgette, blouse work sari, pure crepe అండి, work sari,
1000కి 4 sarees.
designer blouse, pure georgette, designer blouse work, Kalamkari sari, డోలాలో కలంకారీ,
ఏవైనా 4 చీరలు 1000 రూపాయలు. అన్ని మిక్స్ ఐటమ్ సూపర్ ఉందండి. కానీ ఐటమ్ మాత్రం.
mulmul cotton,
okay.
designer blouse, georgette butas, designer sari.
stock అయితే చాలా ఫాస్ట్ గా వెళ్ళిపోద్దండి. మీ ఇష్టం, ఇంకా ఫాస్ట్ గా బుక్ చేసుకోవాలి. లేదు నియర్ బై ఉన్నామండి డైరెక్ట్ గా వెళ్ళి తీసుకుంటామంటే ఫాస్ట్ గా రండి. 1000కి 4 శారీస్ అన్ని మిక్స్ లో వచ్చినాయండి చక్కగా.
650 రూపాయల శారీ అండి. ఇవి కూడా మనం 250కి ఇచ్చేస్తామండి.
అసలు ఇక క్లియరెన్స్ సేల్ అనుకోవచ్చు.
కలంకారీ డోలా 100లో ఒకసారి వస్తాయి. ఇప్పుడు స్టాక్ ఎక్కడ కనపడట్లా మార్కెట్లో ఎక్కడైనా.
అవును,
వాళ్ళు మీరు 650 రూపాయలు కూడా వేయటం దొరకట్లేదండి. Blouse work, brasso,
మామూలుగా లేవు అసలు శారీస్ మాత్రం.
blouse work, dola
super అండి. ఇది కూడా మనకి ఇదే రేంజ్ అండి. 1000కి 4 శారీస్ లోనే.
1000కి 4 ఏవినా.
ఓకే.
ఇదిగోండి, ఇవి కూడా సేమ్ అదే రేంజ్, బ్లౌజ్ వర్క్. సో ఇంకా చాలా ఉన్నాయండి, ఇంకా చాలా డిజైన్స్ వస్తాయి. బట్ ఏంటంటే మీరు ఒకవేళ హోల్సేల్ గా ఉంటే మీరు నాకు ఇలా బండల్ గా పడేయండి, ఒక 25 శారీస్ వేసేయండి అంటే ఏదో మేము చూసి పంపించేస్తామండి. లేదు నాకు సెలక్షనే కావాలి ప్రత్యేకంగా అంటే మీరు షాప్కి విజిట్ చేయండి. ఎందుకంటే చాలా మంది 4లో అందరూ అడిగే శారీస్ అడుగుతున్నారు, అవి కొన్ని ఉంటున్నాయి, కొన్ని సెట్ అవ్వట్లా. అన్నీ బ్లౌజ్ వర్క్ అండి.
సూపర్ అండి అసలు.
డోలాది ఏవైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1000కి 4 ఇస్తున్నాం మేడం అండి. ఇంకా ఈ స్టాక్ అంతా అయిపోయిందండి. ఫైనల్ బేల్, కొత్త బేల్ కొట్టామండి ఇది కూడా.
ఓకే.
1650 రూపాయలు చీరండి. మార్కెట్లో మీరు ఎక్కడైనా చూడండి, ఈ ధర తక్కువ రాదండి. ఇది కచ్చింగ్ పాయింట్, బ్లౌజ్ అనేది ముందు వస్తుందండి.
ఓకే, ఇది బ్లౌజ్.
ఇవన్నీ మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి, కేవలం అంటే కేవలం 999కి ఇస్తామండి.
999.
999. డిజైన్స్ చాలా వచ్చినాయండి కొత్త కొత్త.
ఏ శారీ అయినా 999. కంచి పట్టు వస్తుంది కదా?
ఎస్ మేడం, కంచి పట్టండి,
సూపర్ అండి అసలు. ఏదైనా 999 రూపాయలు పడుతుందండి.
సిల్వర్ పట్టండి ఇది.
సూపర్. ఇదైతే గోల్డ్. వీటిల్లో కలర్స్ కూడా చాలా దగ్గర నుంచి చూపిస్తున్నాను, చక్కగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. జస్ట్ ఇప్పుడే అలా కొత్త బేల్ అయితే వచ్చిందండి, మొత్తం స్టాక్ అన్నమాట. ఏదైనా 999.
ఏదైనా 999 మేడం.
వావ్, సూపర్ కలర్స్ అండి.
నెట్ నుంచి
ఇదైతే అసలు బిగ్ బోర్డర్ భలే వచ్చింది లెహంగాస్.
డిజైన్ ఎక్కువ కనిపిస్తుంది.
ఏదైనా 999. నచ్చిన వెంటనే ఆర్డర్ ఇవ్వాలండి, లేకపోతే అయిపోతాయి అన్నమాట. షోరూమ్ లో అయితే చాలా ఎక్కువ ప్రైసెస్ ఉంటాయండి ఇవి.
25 తక్కువ ఎక్కడ దొరకవండి ఇలాంటి ఐటమ్స్ అనేది. చాలా.
వావ్, ఏదైనా 1000 రూపీస్, 999. కలర్ అయితే లైట్ స్కై బ్లూ షేడ్, అంటే లైక్ పేస్టల్ షేడ్స్ అనుకోవచ్చు. ఏదైనా 999 పడుతుందండి. మళ్ళీ ప్రైజెస్కి అయితే పక్కాగా అయితే మీకు రాదు. ఇది చూసారు ఎంత బాగుందో, ఇన్స్టాలో ఫుల్ ట్రెండ్ అండి ఈ కలర్ కూడా. నైస్. ఏదైనా 999 పడుతుందండి. చక్కగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ వాట్సాప్ చేస్తే అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసి చెప్తారండి. ఏదైనా 999.
999 మేడం.